హాయ్ అండి అని చెప్పాను.
హాయ్.
ఈరోజు నేనైతే మా యాసిని గురించి, మా ఆదిత్య గురించి అయితే చికెన్ జీడిపప్పు అయితే వండుతున్నాను. ఏమేమి తీసుకున్నా చెప్పమ్మా.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇదిగో.
చికెన్.
ఇయ్యి?
జీడిపప్పు.
జీడిపప్పు. నేను పొలాన్ని కోసి తెచ్చుకున్నాను కదమ్మా, ఈ కోసుకుని ఇదిగో పప్పు ఎంత అయింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవటం ముందు. ఉల్లిపాయలు అయితే మనకి మగ్గడానికి టైం పడుతుందండి, ఒక 5 నిమిషాలు. మూత అయితే పెట్టుకుంటాను నేను. అటు.
హాయ్ చెప్పండి.
మెట్లు జడేనమ్మా, మామూలు జడేనా?
మామూలు జడేసి.
మామూలు జడేసానా? పుచ్చుకోమ్మా సార్. ఏది క్లిప్ ఏది? తుని, జడేసాక పూలు కోసి తెచ్చుకో, కడతానా కనకాంబరాలు. మన చెట్లు ఉన్నాయిగా, కోసి తెచ్చుకోమ్మా. ఉండు అమ్మ, ఉండు. పువ్వులు కోసి తెచ్చుకోమ్మా.
యాస్మిన్ అయితే పూలు అయితే కోస్తుందండి. ఏమ్మా సరిపోతాయమ్మా పూలు? సరిపోతాయి నీకు? పెద్దమ్మ కూడా ఉంటాయా పూలు? పెద్దమ్మ కూడా ఉంటాయా? ఇద్దరే సరిపోతాయా?
పూలు కోస్తున్నావా యస్మిని?
గమ్మున కోయండి, చర్చికి వెళ్తాక లేట్ అయిపోతుందిగా. మీ ఇంటికాడ అయితే ఎక్కువ అవుతున్నాయా పువ్వులు?
నువ్వు కూడా వచ్చేసానికి వస్తే
కోయినా అవుతలేదా? సరే అయితే కోస్తానండి.
పూలు అయితే నైనే అండి నేను కోసిని.
కోసినాయి అన్న అయినాయి అమ్మా పూలు సరిపోతాయా నీకు? నడు.
ప్రార్థనకు అవి పంచుకోమని అందించామా? మీ చెట్టులోనేమో పువ్వులు. ఆడపిల్లలకు మోడల్ మోడల్ జడలు వేసుకోవచ్చు. అందించేసావా?
గంటలా అయిపోయినాయి.
స్పీడ్గా అందించేసావు.
ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్గా అందించేసావా?
కిటికీలండి.
ఇదిగో చిక్కుడు పెడుతున్నా. ఇలా ఇలా కాకు. బాగుంది.
మేమైతే పూల కోసం వచ్చేలోపు మా పెద్దమ్మ అయితే ఉల్లిపాయలు ఏమో మగ్గించేసుకుంది, చికెన్ కూడా వేసేసింది.
ఉల్లిపాయలు మగ్గించేసుకుందంట, తర్వాత చికెన్ వేసేసుకుందంట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానా. సాల్ట్ ఏమా చిన్న?
పెద్దమ్మకి జీరగా జరుగుతుంది.
సాల్ట్ ఏమా? అంత తెలియదా? ఇంకొకటి వేసేసి పసుపు పొడి. పసుపు ఉన్నాయమ్మా, పసుపు
పసుపు.
వేసి. పసుపుని ఇంగ్లీష్లో ఏమంటారు? టమాటా అన్నాడు తమ్ముడు. చాలమ్మా, ఇంకా ఒక స్పూన్ ఒకటి చాలు. ఏదమ్మా? అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, సాల్ట్ వేసుకున్నాం కదండి. మనకి ఇంకా మగ్గాలి ఇది చికెను, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. ఒక 5 నిమిషాల పాటు నేనైతే మూత పెట్టుకుని వండించుకుంటాను, మగ్గుతుంది. ఇదిగోండి, చికెన్ అయితే చక్కగా మగ్గిపోయింది. చూసారండి ఎంత బాగా మగ్గిపోయిందా. కారం అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు.
జీడిపప్పు అయితే వేసేసుకుంటున్నా.
కొన్ని నువ్వు వేయి, కొన్ని తమ్ముడు అతడా. ఇప్పుడు తమ్ముడు నువ్వు వేయి.
జీడిపప్పులు వేస్తున్నావా? ఏయ్.
వేసి. అమ్మో, దాపలకి చెయ్యి. నేను వేస్తాను, చేయి కాలుతుంది. మగ్గనిద్దామమ్మా. మసాలా వేసి దించేసుకోండి. వేసుని కూర చూడు ఎంత బాగుందో. ఆ? నోరు ఊరిపోతుందా? కొద్దిగా కొత్తిమీర తర్వాత దించే ముందు కొద్దిగా వేద్దాం. నేను వేస్తాను, చేయకాదు. మళ్ళీ దించే ముందు కొద్దిగా వేద్దామా? చాలు.
చికెన్ జీడిపప్పు కూర అయితే అయిపోయిందండి మనకి. కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను.
ఉడికిందా జీడిపప్పు?
చాలా బాగుందండి. ఇదిగో బాబు. ఇచ్చేమ్మా అక్కడికి.
యాస్మిని. యాస్మిని వండిందమ్మా కూర.
వేసుకుని నేను ఉంటాను.
యాస్మిని అమ్మ వండారు కూర. ఎలా ఉందో చూసి
అది నువ్వు కూడా ఉండాగా.
టేస్ట్ చూసి చెప్పండి.
నువ్వు కూడా ఉండాగా కూర.
ఆదిత్య జీడిపప్పులు వేసాడు కదా.
నువ్వు కూడా ఉండాగా కదా కూర ఉండవా? మరి చెప్పాలి నేను కూడా ఉండానని. తిను.
రా నా చేత్తో వండు.
ప్రవీణ, యాస్మిని, రిషి, ఆదిత్య, ఎలాగుందో చెప్పండి అమ్మ కూర.
అమ్మా.
అక్క నేను ఉండము. తిను.
అమ్మా, కూర సూపర్ ఉంది.
బాగుందమ్మా.
అమ్మా, యాస్మిని వండింది కాబట్టి చాలా బాగా వండావు యాస్మిని. యాస్మిని మట్టి సూపర్ వండింది. సూపర్ ఉందమ్మ కూర మట్టికి. మీ ఇద్దరు భలే చేశారు.
మా పెద్దమ్మ అయితే కూర చాలా బాగా చేసింది.
మీరు తినండి బావా. మా ఆదిత్య అంటే ఎంత ఇష్టమో.
పెద్దమ్మ, మన ఇద్దరం ఉన్నాం కూర ఎలాగైనా చేసి.
అమ్మా. బాగుందమ్మా.
బాగుంది కదా?
చాలా బాగుంది.
పెద్దమ్మ, మన ఇద్దరం కలిసి చికెన్ జీడిపప్పు కూర బాగా ఉన్నాం కదా?
బాగుండమ్మా.
మన ఇద్దరం ఏ కూర ఉన్నా సరే బాగుంటుంది.
బాగుంటుంది. బాగా చేస్తున్నావు నువ్వా?
సూపర్ మీ ఇద్దరు ఏ కూర అన్నారు.
అయ్యి బాబాయ్, సూపర్ ఉంటుందట.
మా ఛానల్కి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
నువ్వేంట్రా సర్ప్రైజ్ చేయమంటున్నావా? అవునా, సర్ప్రైజా? ఏం చేయమంటున్నా? ఏం చేయమంటున్నావమ్మా? సబ్స్క్రైబా?
సర్ప్రైజ్ చేయండి.
ఈరోజు వచ్చేసి నలుగురు పుట్టినరోజు అండి. నేనైతే వాళ్ళ పేర్లు అయితే చెప్తానండి. మా పెద్ద అక్కళ్ళ అబ్బాయిది వచ్చేసి పుట్టినరోజు అండి. ఈరోజు వచ్చేసి మే 12ని శ్రీకాంత్ అండి. నాన్న శ్రీకాంత్, హ్యాపీ బర్త్డే నీకు. హ్యాపీ బర్త్డే చెప్పమ్మా అన్నీకి.
హ్యాపీ బర్త్డే
అన్నయ్య హ్యాపీ బర్త్డే.
అన్నయ్య, హ్యాపీ బర్త్డే.
అలాగే ఇంకొకటి పేరు వచ్చేసి, అలాగే మా చెల్లెళ్ళ అబ్బాయిది విశాల్ అండి పేరు వచ్చేసి. నాన్న విశాల్ హ్యాపీ బర్త్డే. విశాల్ తమ్ముడు హ్యాపీ బర్త్డే అమ్మ.
విశాల్ తమ్ముడు హ్యాపీ బర్త్డే.
అలాగే ఇంకొకటి పేరు వచ్చేసి మెల్విన్ గ్రేస్, మా చర్చిలో అమ్మాయి అండి. మా చర్చిలో అమ్మాయి అయితే ఈ రోజు అయితే పుట్టినరోజు అండి, మెల్విన్ గ్రేస్. వీళ్ళ ఫోటోలు అయితే నేనైతే పెడతానండి. Melvin Grace happy birthday.
Melvin Grace happy birthday.
సరేనమ్మా, ఎలానండి పుట్టినరోజులు అయితే ఈరోజు మే 12వ తారీఖుని వీళ్ళ ఫోటోలు అయితే మీకు అయితే పెడతానండి, చూద్దరుగానండి. తప్పకుండా అందరూ కూడా హ్యాపీ బర్త్డే చెప్పండి. మా యూట్యూబ్ సబ్స్క్రైబర్ అయితే శాంతి సిస్టర్ ఉంది కదండి, మాకు రోజు కామెంట్లో పెడుతుంది కదండి. శాంతి సిస్టర్ వాళ్ళ చెల్లి వాళ్ళ అమ్మాయి అయితే పుట్టినరోజు అంటండి మే 12వ తారీఖుని ఈరోజు. అందుకని మేమైతే హ్యాపీ బర్త్డే అయితే చెప్తామండి. శివక్క హ్యాపీ బర్త్డే అని చెప్పమ్మా.
శివక్క హ్యాపీ బర్త్డే.
నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉండక్క.
నువ్వు నేను చల్లగా ఉండక్క.
ఓ అలాగేనమ్మా. Shiva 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 sister happy birthday.
Shiva sister happy birthday.
Party ఉందమ్మా.
పార్టీ ఉందమ్మా.
శివ సిస్టర్ నువ్వు కడప హాస్పిటల్లో చేస్తున్నావా చెప్పిందమ్మా మీ ఆంటీ అయితే. మేమైతే మీకైతే హ్యాపీ బర్త్డే చెప్పాము. మాకైతే ఖచ్చితంగా అయితే పార్టీ ఇవ్వాలి Shiva sister. Bye sister.